ఛానల్లోకి స్వాగతం. ఏప్రిల్ 8వ తేదీన అత్యంత శక్తివంతమైన అమావాస్య, అలాగే సూర్యగ్రహణం కూడా. తులారాశివారు ఒక గ్లాసు పసుపు నీటితో ఇలా చేస్తే మీ కష్టాలు బాధలు అన్నీ కూడా పోయి కోట్లు వచ్చి పడతాయి. అయితే తులారాశివారు ఈ యొక్క గ్రహణం రోజు చేయవలసినటువంటి ఆ పరిహారం ఏంటి, ఏ విధంగా పరిహారం చేయటం వల్ల మీ జీవితంలో ప్రతికూలంగా ఉన్న ప్రతి అంశం కూడా మీకు అనుకూలంగా మారుతుంది. మీ కష్టాలు బాధలు అన్నీ కూడా తొలగిపోయి ఆర్థికంగా గణనీయమైన పురోగతిని మీరు సాధించగలుగుతారు. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. సూర్యుడికి భూమికి మధ్యలో చంద్రుడు వచ్చినప్పుడు సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఇది అమావాస్య రోజు సూర్యుడు చంద్రుడు ఒకే డిగ్రీపై మనకు కనిపిస్తూ ఉంటారు. ఇంకా ఆ సమయంలో ఆ పరిసర ప్రదేశంలో రాహువు కాని కేతువు కాని ఉంటారు. పౌర్ణమి అమావాస్యలు ఎన్నోసార్లు వచ్చినప్పటికీ రాహు కేతువులు ఉన్న స్థానంలో మాత్రమే ఈ గ్రహణాలు అనేవి ఏర్పడతాయి. గ్రహణాలు ఏర్పడే సమయంలో భూమిపై సూర్యకాంతి పడకుండా చంద్రుడు అడ్డుగా వస్తాడు. గ్రహణ సమయంలో ఏర్పడే చెడు కిరణాలకు దూరంగా ఉండటమే మంచిది. గ్రహణ సమయంలో నెగటివ్ రేస్ భూమిపై ప్రభావం చూపిస్తాయి. అందువల్ల రోగ నిరోధక శక్తి తక్కువ ఉన్నవారికి త్వరగా అనారోగ్యం వస్తుంది. అలాగే ఆ సమయంలో తిన్న ఆహారం జీర్ణించుకునే శక్తి కూడా శరీరానికి ఉండదు. విశ్వం నుండి ఎప్పుడూ కూడా కాస్మిక్ ఎనర్జీ వస్తూ ఉంటుంది. కానీ గ్రహణ సమయంలో మాత్రం అది రాదు. బ్యాక్టీరియా ఎక్కువగా ఉంటుంది. నెగటివ్ రేస్ గుడిలో మూల విరాట్ కింద ఉండే యంత్రాన్ని తాకకూడదని గుడినే మూసేస్తారు. గ్రహణ సమయంలో గురు ఉపదేశం ఉన్నవారు గురువు ఇచ్చిన మూలమంత్రం జపం చేస్తే వారికి ఆ నెగటివ్ ఎనర్జీ ప్రభావం సోకదు. అలాగే మననం చేసేవారిని కాపాడేది మంత్రం అన్నారు. గ్రహణ సమయంలో గుడి తలుపులు మూసి ఉన్నప్పటికీ గ్రహణం ఉన్నంతసేపు ఏర్పడిన నెగటివ్ పవర్ తొలగించుకోవడం కోసం శాస్త్రోక్తంగా గుళ్ళో ప్రతి అంగుళం శుద్ధి చేస్తారు. అలాగే మన శరీరాలు కూడా గ్రహణ ప్రభావంతో నెగటివ్ బ్యాక్టీరియా హాని చేయకూడదని స్నానం చేయాలని శాస్త్రాలు తెలియజేస్తాయి. అయితే గ్రహణ సమయంలో దర్భకు నెగటివ్ పవర్ని దూరం చేసే గుణం ఉంది. నిల్వ ఉంచుకునే ఆహార పదార్థాలపై దర్భలు వేయటం వల్ల ఆహార పదార్థాలకు నెగటివ్ బ్యాక్టీరియా సోకకుండా రక్షణగా నిలుస్తుంది. గ్రహణం తర్వాత దర్భలను తీసి పడవేయాలి. దర్భల మీద కూడా 1982-83 ప్రాంతంలో భారతదేశంలో సూర్యగ్రహణం రోజు శాస్త్రవేత్తలు పరిశోధన చేశారు. గరిక అనేది గడ్డి జాతికి చెందింది. అది నిటారుగా పైకి నిలబడి సూర్యరశ్మి ద్వారా మొత్తం సూర్యశక్తిని గ్రహించి తనలో దాచి ఉంచుకుంటుంది. అతి నీలిలోహిత కిరణాలను గ్రహణ సమయంలో భూమిపైకి వచ్చే హానికరమైన కిరణాలను తన శక్తితో అడ్డుకుంటుందని పరిశోధనలో తేలింది. ఆ పరిశోధనా ఫలితాలను ఆధునిక కాలంలో పరిశోధనలో తేల్చటం వల్ల మనకు విశ్వాసం కలుగుతుందేమో కానీ తపశ్శక్తి సంపన్నులైన మన ఋషులు ఏనాడో తెలియజేశారు. మన పురాణ ఇతిహాసాలలో కూడా గ్రహణ ప్రభావ ఫలితాలు కనబడుతున్నాయి. ఉదాహరణకి శ్రీకృష్ణుడు గ్రహణాన్ని చూడటం వల్ల శమంతక మణిని దొంగిలించాడని నిందను మోశాడు. ఇలాంటి సాక్ష్యాలు పురాణాల్లో మనకు చాలా తారసపడతాయి. అందుకే మన పూర్వీకులు గ్రహణ సమయంలో నిల్వ ఉంచుకునే ఆహార పదార్థాలు విషపూరితం కావద్దని దర్భలను ఆహార పదార్థాలపై, ధాన్యాలపై వేయటం జరిగింది. ఆ సాంప్రదాయం నేటికీ కొనసాగుతూ వస్తుంది. గరిక అనేది యాంటీ రేడియేషన్ గుణాలు కలిగి ఉంది. అందుకే గ్రహణ సమయంలో ఇంట్లో నిల్వ ఉంచుకునే ఆహార పదార్థాలపై ఈ విధంగా గరికను వేస్తూ ఉంటారు. సృష్టి తీరులో చర్యకు ప్రతిచర్య ఉంటుంది. ఏది జరిగినా దాని ప్రభావం ఏదో ఒక రూపంలో తప్పకుండా వెల్లడి అవుతుంది. అయితే ఏప్రిల్ 8వ తేదీ సూర్యగ్రహణం అనేది ఏర్పడబోతుంది. ఏప్రిల్ 8వ తేదీ రాత్రి 9:12 నుండి 1:22 వరకు ఈ యొక్క గ్రహణం అనేది కనిపిస్తుంది. అయితే సూతక కాలం మాత్రం ఉదయం 9:12 నుండి ప్రారంభమవుతుంది. కానీ భారతదేశంలో మాత్రం ఈ గ్రహణం అనేది కనిపించడం లేదు. కాబట్టి సూతక కాలం కూడా చెల్లదు. అయినప్పటికీ కొన్ని పరిహారాలకు ఈ రోజును ప్రత్యేకించబడిన రోజుగా చెబుతూ ఉంటారు. అంటే గ్రహణ విషకిరణాలు ఉండనప్పటికీ కూడా గ్రహణ ప్రభావం మూలంగా మనం కొన్ని పరిహారాలను పాటించడం ద్వారా మన జీవితంలో మనం కోరుకున్న కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. దానికోసం మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక ఈ యొక్క సూర్యగ్రహణం రోజు మీరు ఖచ్చితంగా ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని స్నానాది కార్యక్రమాలు ముగించుకోండి. ముఖ్యంగా అభ్యంగన స్నానం చేయాలి. అంటే నువ్వుల నూనెను ఒంటికి రాసుకుని తలంటు స్నానం పోసుకోండి. అలాగే సాయంత్రం 6 లోపు ఏ సమయంలో అయినా సరే ఒక గ్లాసు పసుపు నీటితో ఇలా చేస్తే కనుక మీ బాధలు కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. రహస్యంగా చేయండి. అంటే మీ కుటుంబ సభ్యులు ఉంటే పర్వాలేదండి, కానీ బయటి వ్యక్తులు ఎవరూ కూడా ఉండకూడదు. ఒక గాజు గ్లాస్ని తీసుకోండి. ఆ గాజు గ్లాస్లో నీటిని నింపండి. ఈ విధంగా నీటిని నింపిన తర్వాత దాంట్లో చిటికెడు పసుపు వేయండి. ఈ గాజు గ్లాస్ని ఎందుకు తీసుకుంటామంటే దీంట్లో నెగటివ్ ఎనర్జీని సంగ్రహించుకునే శక్తి ఉంటుంది కాబట్టి పరిహారాల కోసం గాజు గ్లాస్ని తీసుకుంటూ ఉంటాం. ఈ విధంగా గాజు గ్లాస్లో నీటిని నింపి పసుపు వేసి ఒక స్పూన్ సహాయంతో ఆ నీటిని కలియబెట్టండి. ఈ విధంగా కలియబెట్టిన పసుపు నీటిని తీసుకుని వెళ్లి ఎడమ చేత్తో గ్లాస్ని పట్టుకుని కుడి చేత్తో మీ ఇంట్లోని గదులన్నీ కూడా తిరుగుతూ మూల మూలన ప్రతి వస్తువుపైన కూడా ఒక ఆకును తీసుకుని చిలకరించండి. అంటే మామిడి ఆకు అయినా పర్వాలేదండి, లేకపోతే రావి ఆకు అయినా పర్వాలేదు. ఏదైనా ఒక ఆకును తీసుకుని ఈ విధంగా చిలకరించండి.
చిలకరించే సమయంలో మనసులో సంకల్పం చెప్పుకోండి. దరిద్ర బాధలు, దుష్ట బాధలు, కష్టాలు, ముఖ్యంగా మా ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ మొత్తం బయటకు వెళ్ళిపోవాలి, దరిద్ర దేవత మా ఇంట్లో ఉండకూడదు. ఈ విధంగా మనస్సులో సంకల్పం చెప్పుకుంటూ మీరు గాజు గ్లాసులోని నీటిని ఆకు సహాయంతో ఇంట్లోని వస్తువులన్నింటిపైన, గోడలపైన చిలకరించండి. ఈ విధంగా చిలకరించిన తర్వాత ఆ యొక్క నీళ్లను తీసుకుని వచ్చి మీ ఇంట్లో ఏదైనా చెట్టు ఉంటే కనుక చెట్టు మొదట్లో పోసేయండి. అలాగే ఈ విధంగా చేస్తే కనుక నెగటివ్ ఎనర్జీ మొత్తం బయటకు వెళ్ళిపోతుంది. పసుపుకి ఎంత ప్రాధాన్యత ఉందో మనందరికీ కూడా తెలుసు. పసుపు కుంకుమలు లేనిదే మనం ఏ శుభకార్యం కానీ ఏ పూజ కూడా చేయలేము. అంతటి ప్రాధాన్యత ఈ పసుపు కుంకుమలకి ఉంటుంది. కాబట్టి ఈ విధంగా పసుపు నీటితో మనం ఇల్లంతా కూడా శుద్ధి చేసుకుంటే కనుక నెగటివ్ ఎనర్జీ మొత్తం బయటకు వెళ్ళిపోతుంది. అంటే పసుపు మంగళకరమైనటువంటి వస్తువు, అలాగే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన పదార్థం కూడా. ఈ పసుపు నీటితో ఇల్లంతా కూడా మీరు శుద్ధి చేసుకుంటే పవిత్రమైన గంగాజలంతో ఇల్లు శుద్ధి చేసుకున్నంత పుణ్యం లభిస్తుంది. నెగిటివ్ ఎనర్జీ బయటకి వెళ్ళిపోవటంతో లక్ష్మీ కటాక్షం ఖచ్చితంగా కలుగుతుంది. వృత్తి, వ్యాపారం, ఉద్యోగం తదితర అంశాల్లో మీకున్న కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీవితంలో మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. ఆర్థికంగా ఊహించని గణనీయమైన పురోగతిని మీరు సొంతం చేసుకుంటారు. మీ జీవితంలో మీరు కోల్పోయిన వాటిని దక్కించుకుంటారు. ఆర్థికంగా ఒకరి దగ్గర చెయ్యి చాచే స్థితి నుండి ఒకరికి దానం చేసే స్థితిలోకి మీరు వెళ్తారు. ఒకరి దగ్గర అప్పులు తీసుకునే స్థాయి నుండి అప్పులు ఇచ్చే స్థాయిలోకి మీరు వెళ్తారు. వృత్తి విషయంలో, ఉద్యోగ విషయంలో, వ్యాపార విషయంలో, అలాగే ఆర్థిక సమస్యల విషయంలో సానుకూల మార్పులనైతే మీరు చూస్తారు. మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. లక్ష్మీ కటాక్షంతో మీకు డబ్బుకు లోటు అనేది లేకుండా పోతుంది. కాబట్టి ఖచ్చితంగా సూర్యగ్రహణం అలాగే అమావాస్య కలిసి వచ్చినటువంటి ఏప్రిల్ 8వ తేదీ రాత్రిలోపు తులారాశివారు ఈ విధంగా చిన్న పరిహారం చేసుకోండి. పసుపు నీటితో ఈ విధంగా చిన్న పరిహారం చేసినట్లయితే మీ జీవితంలో మీకున్న బాధలు, కష్టాలు అన్నీ కూడా దూరమవుతాయి. సకల శుభాలు మీరు పొందుకుంటారు. లక్ష్మీ కటాక్షంతో ఆర్థిక పురోగతిని సొంతం చేసుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.